డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వాతంత్ర భారతంలో స్వాతంత్ర దినోత్సవం రోజే గాంధీ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్లకు సంబంధించి అయితే వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎందుకు చేస్తున్నారు, చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి చెప్పండి అసలు ఎందుకు మీరు నిరసన వ్యక్తం చేస్తున్నారు?
నిరసన వ్యక్తం చేస్తున్నామని అందరికి తెలుసండి. ఇప్పుడు వెస్ట్ బెంగాల్‌లో ఎలాంటి ఇన్సిడెంట్, ఒక డ్యూటీ డాక్టర్, ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్, ఫీమేల్ డాక్టర్ పైన అలాంటి బ్రూటల్ రేప్ అండ్ మర్డర్ ఎందుకు జరిగింది అనేది చూసుకోవాలి మనము. అంటే దానికి ఎగెయిన్స్ట్‌గా ఆహ్, ఎలాంటి క్రిమినల్స్ ఉన్నారు, వాళ్ళని పట్టుకున్నారా, సీబీఐ ఎంక్వైరీ చేస్తుంది. ఫాస్ట్ ట్రాక్‌గా వెళ్తుందా? ఇప్పటివరకైతే ఎలాంటి క్రిమినల్స్ పట్టుకొని వాళ్ళకి చేసిందైతే లేదు. నిన్న దానికి వాళ్ళ కాలేజ్‌లో పీస్‌ఫుల్‌గా ప్రొటెస్ట్ చేస్తుంటే ఒక న హండ్రెడ్స్ ఆఫ్ గూన్స్ వచ్చి ఆ ప్రొటెస్ట్‌ని ఎలా చేశారో చూసాం మనం. విజువల్స్ అన్నీ కనిపిస్తున్నాయి. అంటే ఒక ప్రొటె ప్రొటెస్ట్ అంతమంది పోలీస్ పర్సనల్ అక్కడ ఉన్నా గానీ ఎవరిని ఏమనకుండా వాళ్ళంత ప గవర్నమెంట్ ప్రాపర్టీని అలా డె డిస్ట్రాయ్ చేస్తూ ఒక ఒక ఫీమేల్ డాక్టర్స్‌ని థ్రెటన్ చేస్తూ అలాంటి చర్యలు అక్కడ జరుగుతున్నప్పుడు ఎందుకు పోలీస్ పర్సనల్ రెస్పాండ్ అవ్వలేదు అక్కడ? ఫస్ట్ థింగ్ ఒక్కొక్కటి. అంటే నార్మల్ క్రిమినల్స్ ఒకవేళ నార్మల్ రేప్ అండ్ మర్డర్ లాగా తీసుకుంటే ఇంతమంది గూన్స్ ఎందుకు వచ్చి ప్రొటెస్ట్‌ని అట్లా చేస్తారు? అంటే సంథింగ్ ఫౌల్ ప్లే, ఒక ఒక సంథింగ్ ఒక పొలిటిసైజింగ్ రేప్ అండ్ మర్డర్ లాగానే ఉంది అది. అంటే some big hands are involved అనే అనిపిస్తుంది. అది సమ్ ప్రిన్సిపల్ సైడ్ నుంచా, పొలిటీషియన్ సైడ్ నుంచా అనేది మాకు అర్థం కావట్లేదు. Still we don't know what has happened that night. ఒక టూ ఓ క్లాక్కి ఆ ఆ పర్సన్ అలా చనిపోయిందంటే అది బేసిక్ ఇప్పటిదాకా ఒక నార్మల్ రేప్ అండ్ మర్డర్ లాగా అనుకున్నారు అందరూ. కానీ ఇంతమంది గూన్స్ వచ్చి వ్యాండలైజ్ చేసి ఒక టూ త్రీ మెడికల్ కాలేజ్కి వెళ్ళి, హాస్టల్ రూమ్స్కి వెళ్ళి, లిటరల్గా అమ్మాయిలు లోపల రూమ్స్కి వెళ్ళి లాక్ వేసేసుకున్నారు. లోపలికి వచ్చి మమ్మల్ని ఏం చేస్తారంటే అబ్బాయిలు బయట నుంచి ప్రొటెక్షన్ ఇచ్చారు. అంటే ఇంత భయపడాల్సిన అవసరం ఏముంది అక్క? ఒక నార్మల్ ఒక ఇప్పుడు ఇప్పుడు నార్మల్గా అందరినీ ఇప్పుడు చూపిస్తున్నట్టే రేప్ అండ్ మర్డర్ లాగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ప్రొటెస్ట్ చేస్తే ఇబ్బంది లేదు. కానీ ఇంత ఇన్ సీన్ చేశారంటే అక్కడ who is involving in the crime? అంటే పెద్ద హ్యాండ్స్ ఉన్నాయని మేము అనుకుంటున్నాం. పక్కా వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళని శిక్షించాలని అనుకుంటున్నాం.
ఓకే, అంటే ఒక మహిళ ముఖ్యమంత్రి ఉన్న కోల్కతాలోనే ఇలాంటి ఘటన జరగడం ఎట్లా చూడొచ్చు అంటారు?
మా అంటే పవర్ డిసైడ్స్ ఎవ్రీథింగ్. అంటే అంటే ఒకరి చేతిలోకి పవర్ వచ్చినాక పార్టీ వాళ్ళు పార్టీ ఎలా డెసిషన్ తీసుకుంటుందో వాళ్ళ వాళ్ళ పొలిటిసైజింగ్ అని అనుకుంటున్నాం. Politicising this the politicising this crime అంటే నేషనల్ పార్టీ కావచ్చు, స్టేట్ పార్టీ కావచ్చు, ఎవరి హ్యాండ్స్ ఉన్నాయో మాకు తెలియదు. ఒకవేళ నిజంగానే ఆ స్టేట్ గవర్నమెంట్ అనేది ఒక ఈ క్రైమ్కి ఎగెనిస్ట్గా ఉంది, literally want to support the victim అనుకుంటే అంతమంది గూన్స్ వచ్చినప్పుడు పోలీస్ హ్యాండ్స్ అన్నీ స్టేట్ గవర్నమెంట్ చేతిలోనే ఉంటాయి కదా. ఎందుకు ఒక్క కాల్ చెప్పి ఎందుకు అంతమంది వస్తున్నారంటే పోలీస్ వాళ్ళు ఉంటున్న ఉంటున్నప్పుడే లోపలికి వస్తారు కదా. లోపలికి వచ్చారు, అంత సీన్ చేశారు, హాస్టల్స్కి వెళ్ళారు, కాలేజ్కి వెళ్ళారు. అంత చేస్తున్నప్పుడు ఒక పోలీస్ ఇన్స్ట్రక్షన్స్, నార్మల్ చిన్న ర్యాలీ తీయాలంటే మేము పర్మిషన్ అడగాలి, అన్నీ చేయాలి. అంతమంది అంత డిస్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? అంటే some conspiracy is behind the case.
దాన్ని ఇమ్మీడియేట్‌గా చేసి చేసి ఆహ్,
అంటే దాని వెనకాల ఎవరున్నారు అనుకోవచ్చు అంటే ప్రధానంగా?
మాకు తెలియదండి అసలు ఎవరున్నారో. అదే అది అన్ అన్‌ఐడెంటిఫైల్ లాగా ఉంది సిచ్యుయేషన్ ఇప్పుడు. ఎవరున్నారనేది తెలీదు. లిటరల్‌గా తెలీదు. అసలు అసలు అక్కడ క్రైమ్ సీన్‌లో తను ఎందుకు చ- అసలు నార్మల్‌గా వేరే ఇష్యూస్‌లో వచ్చి ఆ సీన్‌లో అతన్ని చంపేసి రేప్ చేశారా? రేప్ చేసి చంపేశారా? ఒక్క పర్సన్ అయితే చేయలేదు. క్లియర్‌గా తెలుస్తుంది. తన మీద ఉన్న ఇంజురీస్ కానీ, ఫ్రాక్చర్స్ కానీ, బ్లీడింగ్ కానీ, తన పెల్విక్ గర్డిల్ బ్రేక్ అయింది. ఆ జాయింట్స్ అన్నీ బ్రేక్ అయిపోయాయి. She is bleeding literally. అంత చేశారంటే one person can do that. ఒక ఫీమేల్ పైన one person can do that. ఇంకా ఫారెన్సిక్ రిపోర్ట్స్‌ని బట్టి one fifty grams of semen అదంతా వచ్చింది. One person can do that. ఒక one male can do that. అంటే అట్‌లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ పీపుల్ అన్న ఇన్వాల్వ్ ఉన్నారేమో అనుకుంటున్నాం.
అంటే అక్కడ చూస్తున్నట్టయితే పరిస్థితులు ఏంటంటే అంటే రక్షించాల్సిన కానిస్టేబులే వాళ్ళపై అఘాయిత్యాన్ని పాల్పడడం ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే రక్షించాల్సిన కానిస్టేబుల్ చెప్పలేమండి అది. అంటే ఒక కానిస్టేబుల్‌కి అంత చేయాల్సిన అవసరం ఏముంది? సమ్ ప్రొవోకింగ్ అయినా అయ్యుండొచ్చు. లేకపోతే డబ్బులిచ్చి ఇలా చేయించారా కూడా చెప్పలేం మేము. అంటే సీబీఐ ఎంత తొందరగా ఇప్పుడు ఎవిడెన్స్ డెస్ట్రాయ్ అవ్వకముందే అక్కడ డిమాలిష్ చేస్తున్నా అన్నారు. సమ్ సెమినార్ రూమ్ కొత్త కన్‌స్ట్రక్షన్. అంటే ఇప్పుడు కన్‌స్ట్రక్షన్ ఎందుకు? ఇన్ ఇన్సిడెంట్ అయినాక ఎవరైనా డిమాలిష్ చేస్తారా? ఒక కేస్ ఒక కేస్ సినారియోని అలా ఎవరు డెస్ట్రాయ్ చేయడానికి ఒప్పుకుంటారు? సో అంత ఎవిడెన్స్ అంత ట్రాష్ చేయడానికి, డెస్ట్రాయ్ చేయడానికి, కేస్‌ని పక్కదోవ పట్టించడానికి చేస్తున్న చర్యలు తప్ప అసలు కేస్‌ని కల్ main culprits are still enjoying in the అంటే బయట తిరుగుతున్నారని అనుకుంటున్నాం మేము. మెయిన్ కల్ప్రిట్స్‌ని అయితే ఇంకా పట్టుకోలేదు. మేము ప్రాపర్‌గా పొలిటిసైజింగ్ అయితే చేశారు. Some big hands are involved in the crime.
Okay అండి, తెలంగాణలో చూసుకున్నట్టయితే మహిళా వైద్యులు అంటే వైద్యులు కానీ విద్యార్థులు కావచ్చు కానీ ఇలాంటి ఇట్లాంటి సమస్యలు ఏమైనా ఎదుర్కొంటున్నారు అనుకోవచ్చా?
అంటే ఇంత బ్రూటల్ రేప్ అండ్ మర్డర్ అయితే ఇప్ప ఇక్కడి వరకు జరగలేదండి. మేబీ ఫ్యూచర్‌లో జరుగుతుండొచ్చు ఇలాంటి సిట్యుయేషన్స్ ఉంటే. కానీ still daily we are encountering అంటే ఎనీ కైండ్ ఆఫ్ వర్బల్ అయినా, ఫిజికల్ అబ్యూస్ అయినా మెయిన్‌లీ డైరెక్ట్ పేషెంట్‌కి టచ్ ఉండే ఆహ్, డిపార్ట్మెంట్స్ ఈదర్ ఆర్థోపెడిక్స్ అయినా, జనరల్ మెడిసిన్ అయినా, ఏ డిపార్ట్మెంట్ అయినా ఒక పేషెంట్ డైరెక్ట్ అంటే ఒక ఆహ్, కంట్రీలో ఇంత మెన్ పాపులేషన్ ఉన్నప్పుడు some kind of ideology remains in some some of them. ఒక పేట్రియార్కియల్ సొసైటీలో ఒక మగవాడికి ఉండే ఆలోచన ఉంటది. ఒక ఒక లేడీని ఎలా చూస్తారనే పర్స్పెక్టివ్‌ని బట్టి ఉంటది. మనం మంచి పేషెంట్‌ని చూద్దాం, ముట్టుకుంటాం మేము, చాలా ప్రొసీజర్స్ చేస్తాము. కానీ last end of the ప్రొ end of ఆహ్, end of the procedure patient will think like తను ఆడామనే కదా! తనకొచ్చే ఆలోచనలు తనకు వస్తూనే ఉంటాయి. స్టిల్ we are facing అది. నార్మల్‌గా ర్యాష్‌గా మాట్లాడతారు. కొందరు ట they will touch us inappropriately, frotteurism అని ఉంటది. ఎక్ ఎక్కడెక్కడో ముట్టుకుంటారు. అంటే స్టిల్ we are facing. మేము అక్కడక్కడ ఇష్యూస్ జరుగుతాయి. అక్కడ బయటికి ఎప్పుడు రాలేదు. వస్తున్నా గానీ ఇంత పెద్దగా అయితే స్ట్రైక్ చేయలేదు మేము వీటి గురించి.
ఓకే అండి, అంటే ఇలాంటి చర్యలు తెలంగాణలో జరగకుండా ఇలాంటి రక్షణ తీసుకుంటే బాగుంటుంది అంటారు.
అంటే జరిగిన తర్వాత రక్షణ అనేది ఇంపాసిబుల్ అండి. ఒక ఒక ఇష్యూ జరిగిన తర్వాత ఒక ట్రామా, ఒక అమ్మాయి మైండ్ సెట్, ఒక ట్రామటైజింగ్ ఈవెంట్ తర్వాత ఎంత రక్షణ ఇచ్చినా గానీ వేస్ట్ అది. First of all people I mindset మారాలి. అంటే మనం ఏ కల్చర్‌లో పెరుగుతున్నాం అనేది చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మొత్తానికి తెలంగాణ గవర్నమెంట్ ఏం డిమాండ్ చేస్తున్నారు?
We are మో తెలంగాణ గవర్నమెంటే కాదండి, మొత్తం nation wide we are demanding central protection act.
Okay
అంటే ఇలాంటి సినారియోస్ ఇంకా ఫ్యూచర్లో జరగకుండా ఒక డాక్టర్ని ముట్టుకోవాలన్నా, ఏదన్నా చేయాలన్నా, ఏ even including verbal, physical, molesting, including this extreme rape and murder, ఒక డాక్టర్ని టచ్ చేయాలంటే భయపడాలి. అలాంటి భయపడే లాస్ తీసుకురావాలని అనుకున్నాను. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అంటే ఒక డాక్టర్ని జరిగిన వెంటనే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కల్ప్రిట్స్కి శిక్షించాలనేది కోరుకుంటున్నాం మేము.
ఓకే అండి, మీరు చెప్పండి, ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే ఒక డాక్టర్గా మీ సాటి అంటే డాక్టర్ అయిన ఒక మహిళ మీద ఇట్లా అగాత్యం జరగడాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
దీన్ని ఎలా చూడొచ్చంటే, ఇప్పుడు వాళ్ళు వర్క్ చేసే ప్లేస్‌లోనే వాళ్ళకి సేఫ్టీ లేదు. ఇంట్లో ఇంట్లో సేఫ్టీ లేదు, రోడ్ మీద సేఫ్టీ లేదు, వర్క్ చేసే ప్లేస్‌లో కూడా సేఫ్టీ లేదు. సో, ఇప్పుడు వర్క్ చేసే ప్లేస్‌లో సేఫ్టీ లేకుంటే ఏమవుతది? వాళ్ళు ప్రశాంతంగా వర్క్ చేయలేరు. This ultimately will affect their work. వాళ్ళ వర్క్ వర్క్ మీద ఈ ఎఫర్ట్ అనే ఈ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. సో, ఇది లేట్ కాకముందే ఆహ్, ఆ కల్ప్రిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని, వాళ్ళని కఠినంగా శిక్షించి, ఇంక ముందు ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరగకుండా గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఓకే, అంటే అర్ధరాత్రి ఆడవాళ్ళు బయట తిరిగితేనే స్వతంత్రం వచ్చినట్టు అని అయితే గాంధీజీ చెప్పారు. అంటే ఈరోజు స్వతంత్ర దినోత్సవం, డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవంలో మనం ఉన్నాం. అంటే నిజంగానే స్వతంత్రం వచ్చింది అనుకోవచ్చా?
ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే స్వతంత్రం వచ్చిందని మేము అనుకోవట్లేదండి. ఇవాళ మార్నింగ్ కూడా మేము ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసి ఇక్కడ ప్రొసెస్ చేస్తున్నాం. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? ఇంకా స్వతంత్రం వచ్చిందని కూడా అనిపించట్లేదు. ఒక అమ్మాయికి ఒక అమ్మాయికి అది కూడా ఒక ఎడ్యుకేటెడ్ డాక్టర్‌కి తన వర్క్ చేసే ప్లేస్‌లోనే సేఫ్టీ లేదంటే ఇంకా స్వతంత్రం వచ్చినట్లు ఎలా అనుకుంటాం మనం?
ఓకే,
ఆ పరిస్థితులు అయితే కనిపించట్లేదు. మనకున్న ప్రస్తుతం చూస్తున్న పరిస్థితుల్లో అయితే మన స్వతంత్రం వచ్చినట్లయితే కనిపించట్లేదు.
మొత్తాన్ని చూసుకుంటే తెలంగాణలో కూడా మొన్న పెద్దపల్లికి సంబంధించిన వైద్యాధికారి మీద కూడా దాడి జరిగిన సన్నివేశం మనం చూడొచ్చు. ఇట్లా తెలంగాణలో పరిస్థితి ఎట్లున్నాయి అనుకోవచ్చు?
పెద్దపల్లిలోనే కాదండి, మనం రిపీటెడ్‌గా చూస్తున్నాం. మొన్న నిన్న నిన్న కాక మొన్న కర్నూలులో కూడా ఒక ఇన్సిడెంట్ అవుద్ది. రి ది ఎందుకంటే ఇది కేవలం వాళ్ళకు శిక్ష పడట్లేదు. పడట్లేదు కాబట్టి రిపీటెడ్ ఎన్‌కౌంటర్స్ అనేవి జరుగు జరుగుతున్నాయి. ఇప్పుడు మేడం గారు చెప్పినట్లు మనకు ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తెస్తేనే ఇవి ఫ్యూచర్‌లో మనం ఇలాంటివి అరికట్టడానికి పాసిబిలిటీ ఏమన్నా ఉంటది. అసలు సరిగ్గా లాస్ శిక్షలే లేనప్పుడు చేసేవాడికి భయం ఎలా ఉంటది? సో, చేసేవాడు చేస్తూనే పోతున్నారు.
అంటే మనం మనం హాస్పిటల్లోకి ఎంటర్ అయిన వెంటనే అక్కడ పలు సెక్షన్లు కనబడతాయి. అంటే డాక్టర్ల మీద కానీ హాస్పిటల్ల మీద కూడా దాడులు చేస్తే కఠిన చర్యలు ఉంటాయని ఓ సెక్షన్లు అయితే అక్కడ డిస్ప్లే చేస్తారు. అంటే అంత అన్న ఈ కఠిన సెక్షన్లు ఉన్నా కూడా ఇట్లాంటి దాడులు జరగడం ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు మనకి ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయింది. ఇది జరిగి ఆల్మోస్ట్ మనకి ఇది ఐదో రోజు, ఆరో రోజు అవుతుంది. ఇప్పటివరకు ఏం శిక్షలు పడ్డాయి అక్కడ? అలాంటి పేపర్ మీద ఆన్ పేపర్ చూపిస్తున్నారు కానీ రియాలిటీలో మాత్రం ఎలాంటి ఇంప్లిమెంటేషన్స్ లేవు. మేము లాస్ట్ టైం చేసిన స్ట్రైక్‌లో కూడా డాక్టర్‌కి సెక్యూరిటీ అని ఒక పాయింట్ తోటి మేము ప్రొటెస్ట్ చేసాం. బట్ స్టిల్ ఇంతవరకు మళ్ళీ మాకు అలాంటి సెక్యూరిటీ లేదు, ఏం లేదు. ఇప్పుడు అదే ఇప్పుడు ఆ డాక్టర్‌కి హాస్పిటల్‌లో ఒక డాక్టర్స్ రూమ్ లేకపోవడం వల్లే తను రెస్ట్ తను రెస్ట్ చేయడానికి ఒక సెమినార్ హాల్కి వెళ్ళి ఇలాంటి పరిస్థితికి గురైంది.
ఇక్కడ నుంచి ప్రొటెక్షన్ పంపిస్తారా లేదా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి అక్కడ నుంచి ప్రొటెక్షన్ పంపిస్తారా?
ఎందుకు ఒక ప్రొటెక్షన్ కల్పించలేకపోతున్నారు వర్క్ ప్లేస్లో? అది కూడా రిపీటెడ్గా ఇన్సిడెంట్ జరుగుతున్నాయి.
ఆ ఇన్ఫర్మేషన్ అక్కడ చేరింది, అక్కడ ఉన్నారు అనే video Footages కానీ మీ
అలాంటి వర్క్ ప్లేస్లోనే మేము ఇప్పుడు ప్రొటెక్షన్ అడుగుతున్నాం for every doctor.
Okay, రానున్న రోజుల్లో మీరు చేపట్టబోయే చర్యలు ఏంది అసలు?
ద్వారా మాకు తెలియజేస్తే చాలా సంతోషం. రెండవది, మాకు ఓవరాల్గా కమ్యూనికేట్ కావాలి.
ఇప్పుడైతే తెలంగాణ జూడా తరఫున అయితే మేము ఇప్పుడు కోల్కతాలో ఏ ఇన్సిడెంట్ అయితే జరిగిందో వాటికి మేము సంఘీభావం తెలుపుతూ దానికి అగేన్స్ట్గా ప్రొటెస్ట్ చేస్తున్నాము.
అక్కడ ఉన్న మెడికల్ స్టూడెంట్స్ తోని మాకు కమ్యూనికేషన్ కావాలి, direct communication to whole Telangana state panel మెంబర్స్కి, next to all India state panel మెంబర్స్కి మాకు కమ్యూనికేషన్ కావాలి.
ఇప్పుడు రాత్రి రాత్రి ఇప్పుడు నిన్న కాక నిన్న రాత్రి జరిగిన ఇన్సిడెంట్ ఏంటి? ఇప్పుడు ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో హాస్పిటల్ని మొత్తం ధ్వంసం చేశారు.
ఎందుకంటే ఆ కమ్యూనికేషన్ లేకుండా ఈరోజు వాళ్ళ గొంతు నొక్కుతున్నారు.
ఒక రెండు వేల మంది మూడు వేల మంది వచ్చి ఒక పబ్లిక్ పబ్లిక్ హాస్పిటల్లో రెండు వేల మంది వచ్చి ఎలా ధ్వంసం చేస్తారండి?
సో దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సో ఈ రెండు డిమాండ్స్ మాకు వెంటనే కావాలి. మూడవది, ఒకవేళ కనుక స్టేట్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ కాలేదు, మీడియా రాలేదు అని అంటే మేము దీన్ని ఇంకా ఎక్కువ రేపు స్ట్రైక్ని తీసుకెళ్ళేసేసి ఈవెన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా మేము ఆపడానికి చూస్తాం మేము.
పోలీస్ పోలీస్ వాళ్ళ ప్రొటెక్షన్ లేకుండా ఎలా వాళ్ళు వచ్చి ధ్వంసం చేస్తారు? అక్కడ ఉన్న డాక్టర్లు వాళ్ళని రూమ్లో లాక్ చేసి వాళ్ళు అన్సేఫ్గా ఫీల్ అవుతామనే మెసేజ్లు ట్వీట్లు చేస్తున్నారు. ఎలా తీసుకోవచ్చు మనం దీన్ని?
ఓకే, మీరు అంటే ఆరు రో- అంటే మీరు ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగానైతే నిరసనలు తెలుపుతున్నారు.
సో ఇది ఇంకా మేము ఇంకా అన్ని విధాలుగా సెన్సిటివ్ ప్రొటెక్ట్ గవర్నమెంట్ ఆలోచించుకొని మా యొక్క డిమాండ్స్ త్వరగా తీరుస్తారని ఆలోచిస్తున్నాను.
అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా స్పందించిందా మీ అంటే మీ డిమాండ్స్కు?
మీ మీడియా ద్వారా వాళ్ళకి త్వరగా తీసుకోవాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పందించిందండి. మనకు నిన్న MLA Seethakka గారు వచ్చి మనకు సంఘీభావం తెలిపారు ప్రొటెస్ట్కి, వాళ్ళు కూడా ఈ ప్రొటెస్ట్లో ఉన్నారు అని చెప్పి అని.
And first the public public మీరు అర్థం చేసుకోవాలి, ఇక్కడ జరిగింది gang rape murder.
ఇప్పుడు Central government కొంచెం ఇందులో ఇన్వాల్వ్ అయ్యి CBI CBI enquiry అనేది తొందర త్వరగా చేస్తే దీనికి ఒక ఎండ్ అనేది వస్తుంది.
Okay, gang rape and murder తర్వాత కంప్లీట్ డాక్టర్స్ మెడికల్ సిస్టంలో అందరి నోట్లోని అటాక్ చేస్తున్నారు.
దీనికి ఒక ఎండ్ సొల్యూషన్ అనేది తీసుకురావాలి. ఇంకెంతమంది ప్రాణాలు పోవాలి, ఇంకెంతమంది అబ్యూస్కి కానీ గురవుతారు?
రెండో విషయం ఇది గమనించి సత్సంపత్మక కావాలని నేను కోరుకుంటున్నాను.
సో వర్క్ ప్లేస్లో సేఫ్టీ లేకుంటే మాత్రం అల్టిమేట్గా ఎఫెక్ట్ అయ్యేది సొసైటీ మాత్రమే.
ఓకే మేడం, మీరు చెప్పండి, ఒక మహిళగా మీ అంటే మీ తోటి డాక్టర్కి ఇట్లా జరగడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
అసలు ఇమాజిన్ కూడా చేయలేకపోతున్నానండి ఇ- ఇంత ఘోరం జరుగుతుందని. డైలీ బేసిస్ ఎన్నో జరుగుతూనే ఉంటాయి. అసలు ఇక్కడ మహిళలు భయపడుతున్నారు బయటకు చెప్పుకోనికి. అండ్ then చెప్పేవాళ్ళు చెప్తున్నా అని కూడా వినిపించుకుంటలేరు చాలామంది. ఎన్ని స్ట్రైక్స్ అవ్వలేదండి ఇంతకుముందు వైలెన్స్ గురించి. అలా అన్నప్పుడు చట్టాల్లోకి అనౌన్స్మెంట్ చేస్తారు అన్ని, కానీ ఎంత మటుకు పాటిస్తున్నాము. ఇక్కడ ఆ, అమ్- ఆడవాళ్ళందరూ ఏమైనా జరిగినప్పుడు రిపోర్ట్ చేయనీకి వంద సార్లు ఆలోచిస్తున్నారు, కానీ అక్కడ నుంచి క్రైమ్ చేయనీకి అసలు ఆలోచించట్లేరు కూడా. డైరెక్ట్ కాన్ఫిడెంట్గా అన్నీ చేస్తున్నారు. అండ్ ఎంతమంది చావాలండి వినిపించుకోనికి? సో నా నేను ఇప్పుడు చెప్తున్నానండి, ఈ టెన్ ఇయర్స్లో నేను మెడికల్ ప్రొఫెషన్లో ఉన్నంత కాలం ఒక్క రోజు కూడా నాకు సేఫ్గా అనిపించలేదు. ప్రతిరోజు ఈరోజు ఏమైనా జరగచ్చు, any day can be my last day అన్నట్టు ఉంటుంది. సో ఇప్పటివరకు అనేది నాకు ఆ సెన్స్ ఆఫ్ మెంటల్ ఫ్రీడమ్ అనేది ఇప్పటివరకు రాలేదు. అండ్ అక్కడ ఇంకా అంత ఘోరంగా ఉన్నప్పుడు నేను ఊహించుకోలేను వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేసి.
అంటే మొత్తానికి అంటే విద్యార్థినులు కానీ డాక్టర్లు కానీ భయాందోళనకు గురవుతున్నారు అనుకోవచ్చు అంటే ఇట్లాంటి చర్యల వల్ల?
డెఫినెట్లీ అది మాత్రం ఉంటుంది. ఆల్రెడీ ఆడవాళ్ళందరూ ఆ భయంతో కూడిన వాళ్ళు ఉంటామన్నమాట. డైలీ ఎన్ని ఇన్సిడెంట్స్ చూస్తామండి. ఇప్పుడు డాక్టర్స్ ఇలా ప్రొటెస్ట్ చేస్తున్నందుకు కాబట్టి it's a doctors issue అన్నట్టు పోర్ట్రే అవుతుంది, కానీ ఇది ప్రజల ఇష్యూ యాజ్ వెల్.
ఓకే.
అందరికి ఆడవాళ్ళకు వచ్చిన ఇష్యూ. వర్క్ ప్లేస్లో జరిగింది. వర్క్ ప్లేస్లో జరిగితే ఇక్కడ ఈ దేశంలో ఎక్కడ సేఫ్ కాదండి.
ఓకే అండి, గతంలో నిర్భయ జరిగింది, దిశ ఇష్యూ, అన్ని ఇష్యూలు జరిగినా కూడా పదే పదే మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. అంటే ప్రభుత్వం విఫలమైందని చెప్పుకోవచ్చు ఈ విషయంలో?
అవునండి. లేకపోతే మన క్రిమినల్స్కి ఎందుకు కాన్ఫిడెన్స్ వస్తుంది? ఎందుకు వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఉందా ఏంటంటే ఎట్లా ఏం చేసినా అని కూడా వాళ్ళు ఈజీగా ఎస్కేప్ అయిపోతారు.
ఓకే, రానున్న రోజుల్లో అసలు మీ కార్యాచరణ ఏంది అసలు?
అదే. ఇప్పుడు ఇప్పుడు చెప్పినట్టే నా రిక్వెస్ట్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇంకొంచెం ఇన్వాల్వ్ అయ్యి అన్నీ ఫాస్ట్ ట్రాక్ చేస్తే ట్రాన్స్పరెన్సీ కూడా ఉండాలండి. ఏదో ఒకటో మాట వరుసగా చెప్పి సైలెన్స్ చేయడం కాదు.
ఓకే ఓకే వెంకట్ గారు చెప్పండి, అంటే ఇక్కడ అంటే గతంలో చూసుకున్నట్టయితే మీరు జూనియర్ డాక్టర్ల పట్ల కూడా అభద్రత భావంగా మెదిలిన సందర్భాలు చూసినాం. ఇప్పుడు ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే ఈ కర్ణ కోల్కతా ఇష్యూ ఎట్లా చూడొచ్చు అంటారు?
Whole medical system is in failure. Whole medical system is in failure. That is because of the state government of West Bengal, the central government and all over Indian state governments. If they are not going to question towards the doctors of this whole nation, so they are nothing. They are nothing. So ఇక్కడ ఫస్ట్ మా డిమాండ్ అనేది సద్వినయంగా మేము స్టేట్ గవర్నమెంట్ చీఫ్ మినిస్టర్ గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, డిఎంఈ మేడంకి మేము అడ్రస్ చేయాలి ఏమంటే, మా ఈ Telangana government medical and hospitals doctors నుండి మీరు మా కోసం వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుంది, మీరు వాళ్ళకి ఏ విధంగా ప్రొటెక్ట్ చేయగలుగుతారు, ఆ స్టేట్ గవర్నమెంట్తోని ఏ విధంగా మాట్లాడి ఇక్కడ మమ్మల్ని కామ్ డౌన్ చేస్తారు, మీరు దాని గురించి ఆలోచించండి. రెండవది, అక్కడ డాక్టర్స్ మమ్మల్ని కాపాడండి అని అడుగుతున్నారు. అది సెంట్రల్ గవర్నమెంట్, అక్కడ స్టేట్ గవర్నమెంట్ చూడాలి. ఇక్కడ నుండి కూడా వాళ్ళు ప్రెజరైజ్ చేయాలి. సో వెంటనే ఇక్కడ సెక్యూరిటీని పంపిస్తారా, వెస్ట్ బెంగాల్ సెక్యూరిటీని అక్కడ ఉండమని చెప్తారా? కానీ మాకు నమ్మకం లేదు, వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ నమ్మకం లేదు. అలా ఉంటే ఈ రోజు అంత మోబ్ ఎంతోమంది దాడికి వెళ్ళారో, మూడు వేల మంది వెళ్ళారు మాకు తెలిసిన ప్రకారంగా. ఓకే, ప్రొటెస్ట్ చేసుకున్న టైంకి వెళ్ళారు, అది కూడా ప్లాన్ చేసుకొని ఈవినింగ్ టైం వెళ్ళారు. సో ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియకుండా ఉండాలని మేము అనుకోము అక్కడ గవర్నమెంట్కి. సో సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ అవ్వాలి, other state government of India nation మన అందరు యాక్ట్ అవ్వాలి. సో ఇది నేను చెప్తున్నది. ఫస్ట్ వాళ్ళ ప్రొటెక్షన్ కోసం అక్కడ డిప్లాయ్ అయిందా లేదా అనేది కన్ఫర్మేషన్ మాకు మీడియా ద్వారా చెప్పాలి. ఆ వీడియో ఫుటేజెస్ కానీ, అక్కడ ఉన్న స్టేట్ గవర్నమెంట్ మెంబర్స్తో కానీ, సెంట్రల్ గవర్నమెంట్తో కానీ మాకు మీ మీడియా ద్వారానే ఇలా చేసాము, ఆ వీడియో మీరు చూపిస్తేనే మేము నమ్ముతాం. రెండవది, అక్కడ మా డాక్టర్స్తో మేము మాట్లాడాలి.
మా మొత్తం తెలంగాణ జూడా ప్యానల్ మెంబర్స్ కానివ్వండి, మా హోల్ తెలంగాణ డాక్టర్స్తో కానివ్వండి, మాకు వాళ్ళతో డైరెక్ట్ మీటింగ్ కావాలి. ఉంటే వాళ్ళ వాయిస్ మేము వింటాం, వాళ్ళ వాయిస్ని వాళ్ళు ఏం చెప్తారో దానికి అనుగుణంగా మేము వెళ్తాం. ముందుగా ఏదైతే అమ్మాయికి అన్యాయం జరిగిందో ఆ అమ్మాయి గురించి మాట్లాడినాము. మా వ్యవస్థలో ఒక డాక్టర్ అని చెప్పేసి ఆ వ్యవస్థ గురించి మా డాక్టర్ అని చెప్పి మేము సపోర్ట్ చేసాము. వాళ్ళ ఫ్యామిలీకి కంపెన్సేట్ చేయాలని సపోర్ట్ చేసాము. ఏదైతే ఆల్ ఓవర్ ఇండియాలో భద్రత లోపం ఉందో దానికి మేము సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పేసి దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి మేము సపోర్ట్గా ఇవ్వండి అని చెప్పేసి మేము గవర్నమెంట్ని అడిగాము. సో ఇన్ని విధాలుగా ఎక్కడైతే ల్యాక్ ఆఫ్ ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ ఎవరైతే సీనియర్ ఫ్యాకల్టీ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ నుండి కూడా గ్రౌండ్ లెవెల్ వరకు వాళ్ళు చేసిన మిస్టేక్స్కి ఒక అమ్మాయి బలైనప్పుడు వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మాట్లాడినాము. సో ఈ విషయాల మీద మేము మాట్లాడాం. ఇది అయిపోయింది, దాని మీద స్ట్రైక్ వెళ్తుంది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన దీని మీద ఇంకా మీరు అడ్రస్ చేయకపోతే చాలా చాలా దాష్టికం. సో కాబట్టి మేము తెలంగాణ స్టేట్ గవర్నమెంట్, తెలంగాణ జూడా తరఫు నుండి, హోల్ ఇండియా నేషన్ సైడ్ నుండి డాక్టర్స్ నుండి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదనగా, మీరు అందరూ త్వరగా మీరు యాక్ట్ చేసి వెస్ట్ బెంగాల్పై ప్రెషర్ తీసుకొచ్చేసి అక్కడ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఏంటి మాకు ఇన్ఫార్మ్ చేసుకొని మా నుండి కూడా మీకు సహకారం ఉంటుంది, ఉండదని కాదు. కానీ ఇవి ఏవి కూడా మీరు పట్టించుకోకుండా మీ మీడియా నుండి విని మీరు కాముష్గా ఉండి పబ్లిక్ కాముష్గా ఉంటే మాత్రం నెక్స్ట్ స్టెప్ మేము ఎమర్జెన్సీ బైకాట్ చేస్తాం, తెలంగాణ మొత్తం చేస్తాం. అప్పుడు మీరందరూ వచ్చి మా కాళ్ళు పట్టుకునే టైం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మేము ఇక్కడ కూర్చున్నాము అని అంటే మేము ఖాళీగా కూర్చోలేదు. నెక్స్ట్ మీరందరూ మా కాళ్ళు పట్టుకునే స్టేజ్కి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో దీనిపై మేము గట్టిగా అంటున్నాము, స్టేట్ గవర్నమెంట్ వెంటనే యాక్ట్ చేసి అక్కడ డాక్టర్స్కి ప్రొటెక్ట్ చేయాలి. వెంటనే మాకు వాళ్ళ నుండి ఇన్ఫర్మేషన్ రావాలి. మిగతా అమ్మాయికి ఏదైనా నష్టం జరిగిందో న్యాయపరంగా అక్కడ విచారణ జరిపి ఆ ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళకి పనిష్మెంట్ జరగాలి. ఇవి అన్ని డిమాండ్స్ ఉన్నాయి. అప్పటిదాకా స్ట్రైక్ ఆపేదే లేదు.
రానున్న రోజుల్లో మీ కార్యాచరణ ఏంది అసలు?
సి ఇప్పుడైతే మాకు స్టేట్ గవర్నమెంట్ ఫస్ట్ మాకు అష్యూరెన్స్ రావాలి. వాళ్ళు వాళ్ళ మీడియా ద్వారా అడ్రస్ చేసేసి మీరు అక్కడ వీడియో ఫుటేజ్ పెట్టించేసి వాళ్ళతోని ఇక్కడ ఇంతమంది పోలీస్ మెన్ ఉన్నారు, డాక్టర్స్ భద్రత ఉన్నారు, మా డాక్టర్స్ కూడా మేము కొంచెం సేఫ్టీలో ఉన్నామని ఒక చెప్తే మాకు కొంచెం భరోసా ఉంటుంది. వాళ్ళతో వాళ్ళతో మాకు కమ్యూనికేషన్ అయిపిస్తే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ ఈ ఏవైతే అమ్మాయి గురించి మేము చెప్పినామో వీటి గురించి ఏం మాట్లాడారు, వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఏం చెప్పింది, తర్వాత జ్యుడిషియల్ సిస్టమ్ ఏం చెప్తుంది, ఎంత ఫాస్ట్ ట్రాక్ వీళ్ళు చేస్తున్నారు అనే పాయింట్స్ కూడా మాకు చెప్తేనే దాన్ని బట్టి మేము చెప్తాం ఏందనేది. మీకు చెప్పినాం కదా లాస్ట్ ఎజెండా ఏంటంటే మేము పీస్ఫుల్గా పోతున్నాం. Day one candle light march ఇచ్చాం, day two black badge protest ఇచ్చాం, ఓకే స్మాల్ ర్యాలీ ఇంటర్నల్గా తీసుకున్నాం. ఎక్కడ కూడా విధులకు నిర్వహణ చేయలేదు మేము. ఓటీ ఎలెక్టివ్స్ మాత్రమే మేము ఓపీడీస్ బైకౌట్ చేసాము. అందులో కూడా మేము డాక్టర్స్ సపోర్ట్గానే ఉన్నాము. ఓకే, సో ఈ రోజు కూడా అదే విధంగా ఓటీ ఎలెక్టివ్స్ మేము కంటిన్యూ చేస్తున్నాము. అర్థం చేసుకోండి పబ్లిక్ కూడా. సో ఒకవేళ కనుక మాకు సహనం కోల్పోయి మేము బయటకు వస్తే దానికి మీరే రెస్పాన్సిబిలిటీ. రేపు మీరు ఇలా చేస్తారు అలా చేస్తారు అన్నా కూడా ఒప్పుకోవడానికి లేదు. మేము ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉండి హయ్యర్ ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేసుకుంటూ మీడియా ద్వారా మీకు ఇన్ఫార్మ్ చేసుకుంటూ మేము ఉంటున్నాము అని అంటే అది మా ఓపిక, మీరు అందరూ తోడుంటారని నమ్మకం. ఇవి కూడా లేవు, రేపు ఏం లేదు అని అంటే మాత్రం this is going to be whole Indian nation responsibility through all the governments, all the governments. So make sure this point. Thank you.
Okay madam, ఓ- ఓకే మేడం, అంటే ఇప్పుడు జస్ట్ అంటే గతంలో దిశ కానీ నిర్భయ కానీ సందే అది చూసారు కదా ని- మేడం, గతంలో నిర్భయ, దిశ లాంటి ఇన్సిడెంట్ చూసారు. అంటే అవి నిర్మానుష్య ప్రదేశంలో జరిగినాయి. ఇప్పుడు చూసుకుంటే హాస్పిటల్లోనే, అది కూడా రక్షించాల్సిన కానిస్టేబుల్ ఈ దారుణానికి పాల్పడ్డారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఇట్ ఆహ్, ఇన్ని అయ్యా ఎ- ఆ సరే, నిర్భయ అ- అయ్యాక కూడా అప్పుడున్న అవుట్రేజ్ ఇప్పుడు ఎందుకు లేదు? అది నిర్మానుష్య ప్రద ప్ర- ఆ, నిర్మానుష్యమైన ప్రదేశమా, అది వాళ్ళ వర్క్ ప్లేసా? అది కాదు. అసలు ఇది ఎంత అ- అఘాత్యం జరిగింది. And it's not about a doctor. ఒక ఆ- ఒక ఆడపిల్ల, ఒక సాటి ఆడపిల్ల మీద ఒక నిర్భయ కేసు అయింది, ఒక ద- దిశ కేసు అయింది. నిర్భయ కేసులో ఉ- సంవత్సరాల తర్వాత ఉరి తీశారు, దిశ కేసులో ఎన్కౌంటర్ చేశారు. అవన్నీ చేసినా పబ్లిక్లో ఆ భయం లేదు అన్నట్టు. అది అ- అదంతా అదంతా కాకుండా కూడా ఇది దీనికంటే పెద్ద కుట్ర అని ఇంకా చాలా వార్తలు బయటకు వస్తున్నాయి. సో ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. మేము డిమాండ్ చే ఇంకా ఆ, ఇప్పుడు అక్కడున్న ఎవిడెన్స్ని డిస్ట్రాయ్ చేయడానికి నిన్న మూడు వేల మంది ఆ, రౌడీలు హాస్టల్లో ఎక్కేశారు, గర్ల్స్ హాస్టల్ని. సో అసలు ఇదంతా అంటే ఎవరి చెయ్యి ఉంది దీని వెనకాల, అసలు ఏం జరుగుతుంది, ఆ- ఆ నిజం బయటికి రావాలి. అలాగే ఆ కుటుంబానికి న్యాయం జరగ ఇప్పుడు న్యాయం అనేది ఆ పోయిన ప్రాణాన్ని ఎవరు తీసుకురారు, న్యాయం అనేది ఎప్పటికీ జరగదు. కానీ కన్- ఈ- ఇంత జరిగినా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక్క మాట కూడా రాలేదు. ఇ- ఇది నిర్భయ అంత పెద్ద విషయం కాదా? అంత అంత గారు అంత అంత పెద్ద దారుణం కాదా ఇది? ఎందుకు అంత అవుట్రేజ్ లేదు? ఓన్లీ డాక్టర్సే ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఎందుకు ఏ సెలబ్రిటీ బయటకు వచ్చి మాట్లాడట్లేదు? ఎందుకు ఏ పొలిటికల్ పార్టీ వాళ్ళు వచ్చి మద్దతు చెప్పట్లేదు అనేది మాకు అర్థం కావట్లేదు. ఇది అయ్యి ఆరు రోజులు అవుతుంది వాళ్ళకి. ఆరు రోజులైనా కూడా ఇది ఎక్కడికి ముందుకు ఎందుకు జరగట్లేదు అనేది మాకు అర్థం కావట్లేదు. అంటే డాక్టర్ల పట్ల చిన్న చూపా, ఆ, సాటి ఆడపిల్ల గురించి ఎవరు పట్టించుకోవట్లేదా రాష్ట్రంలో అనేది చాలా బాధ.
ఓకే, ఒక ఒక ఆడ ఒక ఆడ మనిషి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కోల్కతాలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది.
ఎగ్జాక్ట్లీ.
అది కూడా ఆరు రోజులైనా కూడా ఇప్పటివరకు ఎలాంటి కొలిక్కి రాలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు ఒక మహిళగా, ఒక వైద్య విద్యార్థినిగా, డాక్టర్గా?
ఒక డాక్టర్గా, ఒక మహిళగా కాదు, ఒక మనిషి ప్రాణం కోల్పోయింది ఇక్కడ. అయినా ఒక నేషనల్ గవర్నమెంట్ నుంచి కానీ ఆ, వేరే స్టేట్స్ నుంచి కానీ ఎందుకు ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదు, ఎందుకు ఎలాంటి ప్రెషర్ పడట్లేదు ఆ గవర్నమెంట్ మీద అనేది నాకు అదంతా కాకుండా అక్కడ ఉన్న ఎవిడెన్స్ని కూడా డిస్ట్రాయ్ చేయడానికి ప్రయత్నాలు అవుతున్నాయని మాకు వార్తలు బయటకు వస్తున్నాయి. అవన్నీ సోషల్ మీడియా ద్వారానే తెలుస్తున్నాయి. Because officially ఎక్కడ ఏది బయటికి రావట్లేదు. So even we don't know అక్కడ అసలు ఏది నిజమో, ఏ- ఎక్కడి వరకు ఎ- ఎ- ఎంత పెద్ద కాన్స్పిరసీ అనేది కూడా మాకు తెలియదు. So all we want is a for everybody else to pressurize this. ఎందుకు ఇది ఎంత పెద్ద న్యూస్ అవ్వట్లేదు అని మాకు అర్థం కావట్లేదు. Only doctors are sharing about it. మేమే ఇక్కడ మూడు నుంచి రోజుల నుంచి స్ట్రైక్ చేస్తుంది తప్ప బయట వాళ్ళకి అసలు ఈ విషయం ఎవ- ఎవరికి తెలియట్లేదు. ఎందుకు అలా? Is no media coverage there, or is it because the law enforcement is covering stuff up? అది మాకు అర్థం కావట్లేదు.
ఓకే, దేశవ్యాప్తంగా ఇంత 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 ఇష్యూ జరుగుతున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు, అంటే హెల్త్ మినిస్టర్ అయినా కూడా స్పందిస్తలేదు.
ఆల్ ఎందుకు స్పందించలేదు? యా, అ- అది మాకు అర్థం కావట్లేదు. ఎందుకు స్పందించట్లేదు? కేంద్రం ప్రభుత్వంలో ఎవరు స్పందించట్లేదు? ఎలాంటి ప్రెషర్ ఎందుకు లేదు ఆ గవర్నమెంట్ మీద అనేది మాకు అర్థం కావట్లేదు.
అంటే దీని వెనుక ఎవరైనా ఉన్నారనుకోవచ్చు?
నేను పొలిటికల్గా ఏం మాట్లాడదలుచుకోలేదు.
అంటే
I all I want is humanity. Like ఎందుకు ఇంత పెద్ద అఘాత్యం జరిగినా కూడా ఎవరు ముందుకు రావట్లేదు, ఎవరు ఏం ప్రెషర్ ఎందుకు పెట్టట్లేదు అని నాకు అర్థం కావట్లేదు అంతే. I'm not going to Name any state government in particular, but why is not why is this not that big an issue? Is it only a doctor's issue? నాకు అర్థం కావట్లేదు.
ఓకే, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ తీసుకుంటే రాబోయే రోజుల్లో మహిళలకు భద్రత ఉంటుంది అంటారు?
ఇది చిన్నప్పటి నుంచి చెప్తుంది. This is ఇప్పుడు మీరు ఏమని చెప్తారు? She did not dress provocatively. ఇలా ఇలాంటి బట్టలు వేసుకోవద్దు, ఇలాంటి ప్రదేశాలకు పోవద్దు అనడానికి తను డ్యూటీలో ఉన్న ఒక డాక్టర్. సో ఎలాంటి ఎలాంటి ఏమని చెప్తాం ఇక? ఇంత ఇలా డ్యూటీలో ఉన్న వాళ్ళకి ఎలా అవుతాయి? మీరు ఇలాంటి బట్టలు వేసుకోవద్దు, ఇలాంటి ప్రదేశాలకు పోవద్దు, ఈ టైంలో ఒక్కరు ఉండొద్దు, అవన్నీ నేను చెప్పలేను, చెప్పకూడదు.
అంటే ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకోవాలంటారు?
దే ఒక ప్రభుత్వం ఇప్పుడు ఇంత జరిగాక కూడా ఏం తీసుకోవట్లేదు, అదే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా ఇంకా ఏం తీసుకో ముందు జాగ్రత్తగా అన్నట్టు ఏం చెప్తాం? సీసీటీవీ అనేది ఎక్కడైనా ఉండాల్సిందే, అది ఏం ఇంత పెద్ద విషయం కూడా కాదు. చిన్న చిన్న దొంగతనాలు జరగకుండా ప్రతి కాడ సీసీటీవీలు పెట్టేవాళ్ళు ఇంత పెద్ద హాస్పిటల్లో ఎందుకు పెట్టలేకపోయారు అనేది, అది పెట్టినా కూడా అది ఫుటేజ్ బయటికి రావట్లేదు అనేది మాకు తెలియదు.
ఓకే, తెలంగాణలో చూసుకున్నట్టయితే ఇట్లాంటి సంఘటనలు ఏమైనా జరిగినాయి లేకపోతే చెప్పుకోలేని ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినాయి అంటారు? అంటే ఎక్కడైనా కూడా
ఎక్కడైనా జరుగుతున్నాయి. మనకి ఇంత పెద్ద దిశ కేసు అయ్యాక మీరు మళ్ళీ కొత్తగా అడగడం.
అర్ధరాత్రి ఆడవాళ్ళు రోడ్ల మీద నడిచినప్పుడే స్వాతంత్రం వస్తుందని గాంధీజీ చెప్పారు. ఈరోజు అదే స్వాతంత్ర దినోత్సవం ఎనభై డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం ఈరోజు జరుపుకున్నాం. అదే మహిళలు ఈరోజు వచ్చి రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేసేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. నిజంగానే మరి స్వాతంత్రం వచ్చినట్ట రానట్ట?
First of all, happy Independence Day అండి. I uh, want to start by saying that yes, Gandhiji was right when he said that, because for as long as women cannot roam as freely on roads at night as men, I will not consider it as freedom. Because manaki, like as women, they t- ask us to be inside, wear this, do that, you can't talk to that person, you can't smile, you can't. There's so many restrictions on us, but what are you teaching the men of this society? That that is our responsibility. Solely depends on us as m- one woman, as another woman, as a man. It is our responsibility to grow, to educate each other on what is right, what is wrong. This is you, this you cannot do. You should be shaming people for doing such things. Today, that doctor who has suffered was once uh, full of vigor, with a voice. She was once a doctor. Today, she lost her life. Okay, so she just tried to speak about what was wrong, and this is her fate. So if uh, just speaking about what is right for me, what is right for all of us, will bring us to such a fate, then I think everybody will be scared to voice their opinions. So what happened Akkada to that doctor should not happen to anybody else ever again, not to a woman, not to a doctor, irrespective of profession, age, financial status, soci- so, uh, societal status. This should not happen to another woman again. This should not happen to one of us అని we are protesting today అండి.
అంటే ఇలాంటిది అక్కడ అయిందని మళ్ళీ ఇక్కడ అవ్- అవ్వలేదని చెప్పలేము. కాబట్టి అ- అయ్యే ముందే ఏదన్నా సెక్యూరిటీ ఫోర్సెస్ పెంచడం కానీ, ఏదన్నా మా మా కోసం మేము ఉన్నాము, మీకోసం మీరు ఇంత చేస్తున్నారు, మీకోసం మేము ఉన్నామని ఏదో ఒక ధీమా భరోసా కానీ మాకు కల్పిస్తే బాగుంటుందని.
అంటే ఇట్లాంటి సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి అంటే మహిళలు ఏమైనా ఫేస్ చేస్తున్నారా?
అంటే అసాల్ట్స్ అయితే అవుతున్నాయి. మా డాక్టర్స్ మీద అసాల్ట్స్ అవుతున్నాయి. అందరికీ ఏదో చిన్న పెద్ద ఇద్దరు ఒక్కరు ఇద్దరు పేషెంట్లు అయితే మీదకి వచ్చుంటారు.
ఓకే.
అప్ కానీ ఇంకా సెక్యూరిటీని పెంచితే బావుంటుంది. అసలు అవ్వకుండా చూసుకుంటే బావుంటుంది.
అంటే డాక్టర్లకు సంబంధించి చాలా వరకు సెక్షన్లు అవుతున్నాయి, వాళ్ళ మీద దాడులు చేస్తే జైలు వేసే సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఇన్ని సెక్షన్లు కూడా అడ్డు అంటే ఏం యూజ్ అవుతలేవు అంటారు.
కానీ ఏవి ఏం అవ్వట్లేదు. అసలు ఏది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. సెక్షన్ సెక్షన్‌లున్నా గూడా ఏమి జనాలు భయ జనాలు భయపడట్లేదు. ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. అంటే వాళ్ళకేం తెలియట్లేదు. అంటే డాక్టర్ అంటే కొట్టేయొచ్చు అనుకుంటున్నారు. కానీ అది తప్పు. డాక్టరే కాదు, అసలు ఏ మనిషి మీద కొట్టకూడదు. ఇంకా డ్యూటీలో ఉండే డాక్టర్‌ని ఎలా కొడతారు? మామూలుగా పక్క మనిషిని కొడతారా ఊరికే?
అంటే ప్రాణాలు కాపాడే డాక్టర్లకే రక్షణ లేకుంటున్నది.
కొట్టలేరు కదా! లేదు.
అంటే ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా మరి?
మరి ఈ గవర్నమెంట్ సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తే బావుంటుంది.
అంటే ఎలాంటి ప్రొటెక్షన్ మీరు డిమాండ్ చేస్తున్నారు?
అంటే ఒ ఇద్దరు ముగ్గురు సెక్యూరిటీ ఎప్పుడు అక్కడ ఉండేటట్లు, అంటే పోలీసులు కూడా ఉండేటట్లు. అంటే ఇప్పుడు ఏదన్నా అట్లా అయినా కూడా పోలీసులు వచ్చి రెస్పాండ్ అవ్వడానికి చాలా సేపు పడుతుంది. సెక్యూరిటీ ఉండే ఒకరిద్దరు సెక్యూరిటీలు కూడా వాళ్ళని పట్టుకోలేకపోతున్నారు.
అంటే సెక్యూరిటీ ఉన్నటువంటి పోలీసులే దౌర్జన్యానికి పాల్పడుతున్నారు.
ద సె పోలీసులేం చేయట్లేదు. అంటే వాళ్ళు రెస్పాండ్ వాళ్ళు ఇక్కడ ఉండ వాళ్ళు తక్కువ మంది ఉంటున్నారు.
ఉమ్,
సెక్యూరిటీలు తక్కువ మంది ఉంటున్నారు.
ఉమ్,
వాళ్ళు రావడానికి అంటే ఇప్పుడు ఒకరిద్దరు సెక్యూరిటీ ఉంటే వాళ్ళు పట్టుకోవడం కష్టం. అంతమంది ఇప్పుడు ఒక గుంపు జనం వచ్చి కొట్టారంటే వాళ్ళు పట్టుకోవడం కష్టం కదా!
ఉమ్,
సెక్యూరిటీలకు కూడా కష్టం అవుతుంది.
ఉమ్.
పోలీసులు కూడా చాలా తక్కువ మంది ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇది విషయానికి రెస్పాండ్ అవ్వడానికి కష్టమవుతుంది. కాబట్టి ఇక్కడే ఇరవై ఆహ్, నైట్ డ్యూటీస్ అప్పుడు పోలీసులు ఉండేటట్లు, సెక్యూరిటీ ఎక్కువ ఉండేటట్లు, ఇంకా కఠినమైన ఆహ్, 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 శిక్షలు ఇస్తే ఇలా చేసిన వాళ్ళకి మళ్ళీ ఇలా ఇలా అవ్వవు. అన్ అంటే ఒక ధీమాగా, ఒక భరోసాతో మేము డ్యూటీస్ చేస్తాం.